ఈ గ్రౌండ్లో మిగిలిన గ్రౌండ్లో కుర్చీలు ఉంటాయి.
వెంకటరమణారెడ్డి.
కాంతా చౌదరి సూర్య బ్రదర్స్ కంబైన్డ్ జత అండి. ఆరు పళ్ళ విభాగంలో 19వ జతగా వస్తుంది ఫ్రెండ్స్.
న్యూ కేటగిరీ విభాగంలో 12 మంది రైతు సోదరులు వారి యొక్క పేర్లు నమోదు చేసుకున్నారు. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషశ్రీ చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారు భీష్మ బలరాం పేరు నమోదు చేసుకున్నారు. రెండో పేరు నమోదు చేసుకున్నవారు శ్రీ అయ్యప్ప నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదల రామిరెడ్డి గారు, పెద్దపల్లి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా వివిజ్ఞారెడ్డి గారు, అవిజ్ఞారెడ్డి గారు, బిల్లవాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు మూడో పేరు నమోదు చేసుకున్నవారు. నాలుగో పేరు నమోదు చేసుకున్నవారు పర్చూరు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది జాతసాయి సౌజన్యంతో సూది బ్రదర్స్, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుక్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఏడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పాల్గొని వినోద్ కుమార్ గారు, అమ్మాపురం గ్రామం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా.
అన్న ఆర్కేబుల్స్ వచ్చినాయి అన్న జూనియర్స్ విభాగంలో అడిగావుగా.
ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి, బాపట్ల. తొమ్మిదో పేరు నమోదు చేసుకున్న వారు పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. పదో పేరు నమోదు చేసుకున్న వారు బండ అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేకే నాయుడు గారు, కేవీ నాయుడు గారు, కటక మౌనికా నాయుడు గారు, దుర్గి మండలం, బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా. 11వ పేరు నమోదు చేసుకున్న వారు రేణుకమ్మ తల్లి కాళికా మాత సీతమ్మ తల్లి ఆశీస్సులతో చిరుమామిళ్ళ సోహిత్ సాయి గారు, కుందుర్తి గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. 12వ పేరు నమోదు చేసుకున్న వారు ఎడాది చెన్నకేశ్వర గారు, ఇకృతి రాయపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు 12వ పేరు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా పేరు నమోదు చేసుకున్నారంటే పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది జీష్ణ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. పుష్ప రాముడు గిఫ్ట్ బహుకరణ. పుల్లారావు గారిని, రాంబాబు గారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. తమ్మిడి రవీందర్ చౌదరి గారు బహుకరిస్తున్నటువంటి gift BNR online services Hyderabad వారు బహుకరిస్తున్నారు.
న్యూ కేటగిరీ విభాగంలో 12 మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులంతా కూడా పేర్లు నమోదు చేసుకోవాలి. ఏలూరి లిఖితా చౌదరి గారు సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుష్ప రాములు 300 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఏలూరి లిఖితా చౌదరి గారు సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఏలూరి నిఖితా చౌదరి గారు సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు కలిపూరు, వారికి స్వాగతం, సుస్వాగతం. రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగంలో 7వ బహుమతి 7,000 రూపాయలతో పాటు పోటీలో పాల్గొని విజేతలు కానటువంటి రైతు సోదరులకు 5,000 రూపాయల కన్సలేషన్ బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత గత సంవత్సరం ఇదే ప్రదర్శనలో ఆరు పళ్ళ విభాగంలో 4340 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి రైతు సోదరులు వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషంలో 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నది. పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి రిక్షా చౌదరి గారు సూది భీష్మ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మరికొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాలకు ఈరోజు ప్రత్యేక ఆహ్వానితులుగా గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు, చిలకలూరుపేట శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. తిరుపతిరావు గారు బీజేపీ గుంటూరు జిల్లా అధ్యక్షుల వారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. గాదే వెంకటరంగారావు గారు, వెంకట్రావు గారు, గాదే వెంకటేశ్వరరావు గారు జనసేన గుంటూరు జిల్లా అధ్యక్షుల వారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఓకే, ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉంది. గౌరవనీయులు Krishna canal distributary committee chairman గారు సునీల్ చౌదరి గారికి స్వాగతం, సుస్వాగతం. కాకుమాను మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రామ్ గోపాల్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
4 నిమిషంలో ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 11 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 51 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 3 నిమిషంలో ఉన్నది. 3 నిమిషంలో ఉన్నది. బాబు ఎవరు కూడా కోర్టులో ఉండొద్దు.
ఓయ్ ఓయ్
2 నిమిషంలో ఉన్నది. 2 నిమిషంలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 120 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 123 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 157 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను కొనసాగుతారు. బాబు మురళి, ఫిరోజ్ ఖాన్ మురళి ఏం జరిగేసేశారు? ఒక్క నిమిషం ఉన్నది.
ఒక చేతితో 30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయింది.